శ్రీమాత్రే నమః. బీరకాయ పాలు పోసి కూర వండుకునే విధానము, బీరకాయ తినడం వలన ఉపయోగాలు, బీరకాయలను అసలు ఎలా వండాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. బీరకాయలో ఐరన్, మెగ్నీషియం పుష్కలంగా ఉంటాయి. ఇది మెదడు ఆరోగ్యానికి, నరాలకి సంబంధించిన ఇబ్బందులు ఏవైనా ఉన్నా వీళ్ళందరికీ కూడా బీరకాయ వల్ల చాలా ఉపయోగం ఉంది. మానసిక రోగాలతో ఎవరైనా ఇబ్బంది పడుతున్నా, లేదంటే ఇంట్లో ఉన్న డిస్టర్బెన్స్గా ఉంటుంది, అలాంటి వాళ్ళు రెగ్యులర్గా బీరకాయ కూర తింటే అదంతా తగ్గుతుంది. అంటే మనసు కుదుట పడుతుంది, ప్రశాంతంగా ఉంటారు. బాగా ఇరిటేట్గా ఉన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ మెయిన్ బీరకాయ 1-2 రోజులు, ఒకటి వారంలో 2 సార్లు పెట్టేయాలి. ఇది నేను చెప్పే మాట కాదు, ఇది పెద్దలు చెప్తున్న మాట. పథ్యం వాళ్ళు కూడా బీరకాయ తినొచ్చు, ఇబ్బంది లేదు. అరికాళ్ళు నొప్పులు, తిమ్ముర్లు, కాళ్ళు మంటలు ఉంటాయి కదా, వాళ్ళకి B12 vitamin లోపిస్తే, B12 కాదు B1 vitamin లోపం వలన ఇది జరుగుతుంది. అప్పుడు ఈ బీరకాయ తినటం వల్ల వాళ్ళకి కూడా ఈ అరికాళ్ళు మంటలు అవన్నీ తగ్గిపోతాయి. అంతేకాకుండా ఐరన్, మెగ్నీషియం పుష్కలంగా ఉండటం వలన బ్లడ్ ప్యూరిఫికేషను, అలసట లేకుండా ఉంటారు. పెయిన్స్ లాంటి, బాడీ పెయిన్స్ లాంటివి ఏమైనా ఉన్నా తగ్గిపోతాయి. థైరాయిడ్ వాళ్ళకి T3, T4, TSH అని మనకి అప్ అండ్ డౌన్స్ ఉంటాయి కదా, ఈ హార్మోన్స్ని ఇది బ్యాలెన్స్ చేయడానికి బీరకాయలో ఉండే పదార్థాలు పనికొస్తాయి. బాగా షుగర్ ఉన్న వాళ్ళకి ఏదైనా తింటకన్నా వెంటనే గ్లూకోజ్లో కలిసిపోద్ది బ్లడ్, అందుకని మళ్ళీ షుగర్ హై అవుతుంది. అలాంటి వారికి బీరకాయ తినటం వలన గ్లూకోజ్ని, షుగర్ లెవెల్స్ని బ్యాలెన్స్ చేస్తుంది. డైజెషన్ ప్రాబ్లంగా ఉంది, మా పిల్లలకి స్కూల్లో డే అంతా కూర్చుంటున్నారు, లేదంటే ఆఫీస్లో కూర్చుంటున్నారు, ఈ బాడీ వేడిగా ఉంది, ఇలాంటి వాళ్ళందరికీ కూడా బీరకాయ తినటం వల్ల ఈ పేగులకు సంబంధించిన ఇబ్బందులు, బ్యాక్టీరియాలు ఇవన్నీ పోతాయి. అంటే జీర్ణరస ఇప్పుడు అరగడానికి కొన్ని కొన్ని యాసిడ్స్ ఫామ్ అవ్వాలి కదా, అవన్నీ కూడా పేగుల్లో ఈ బీరకాయ చాలా ఉపయోగపడుద్ది వాటికి. అంటే డైజెషన్ ప్రాబ్లం ఉండదు, బాగుంటుంది. ఇన్ఫెక్షన్స్ రాకుండా చేస్తుంది బాడీకి, స్కిన్ బాగుంటుంది, హెయిర్ గ్రో బాగుంటుంది, బ్లడ్ క్లీన్ అవుతుంది, హెయిర్ ఫాల్ లాంటివి ఆగిపోతాయి. మెయిన్ పైల్స్తో బాగా ప్రాబ్లంగా ఉన్న వాళ్ళు వారంలో 2 రోజులైనా బీరకాయ తినొచ్చు. అందుకే బీరకాయ జ్యూస్ తాగే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ స్కిన్ మెరిసిపోతూ ఉంటుంది. అన్ని డాక్టర్స్ అందరూ ఆయుర్వేదం పరంగా, హోమియో పరంగా ఏ డాక్టర్ ఎవరు చెప్పినా కూడా బీరకాయకి పథ్యంలాగా ఏమి చెప్పరు. మన పాత వాళ్ళు కూడా చెప్పరు, అంటే డాక్టర్స్ కాదు, పాత వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కూడా చెప్పరు. చిన్న పిల్లలు అప్పటి నుంచి ఒక 1 ఇయర్ బేబీకైనా బీరకాయ పెడితే అరుగుతుంది అంటారు. పెద్దవాళ్ళు కూడా బీరకాయ అంటే ఏ ప్రాబ్లం లేకుండా తినొచ్చు. అంటే బీరకాయ అందుబాటు రేట్లో ఉంటుంది. వారంలో ఒకటిసారి 2 సార్లు తినడం చాలా మంచిది. ఇదంతా ఫైబరు, ఎక్కువ ఎక్కువ తీయకూడదు. బీరకాయలు కట్ చేసేటప్పుడు ఆ గీత వరకు తీయాలి ఈ విధంగా.
బీరకాయ కూర పాలు పోసి వండుకునే విధానం అన్నాం కదా. ఈ పాలు పోసి వండాల్సి వచ్చినప్పుడు లేతగా ఉన్న బీరకాయలు అయితేనే కూర టేస్ట్గా ఉంటుంది. ముదురు బీరకాయ వేస్తే డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. అందుకనే ఇంట్లో ఇష్టపడరు. ఒకసారి అట్లా చేసినప్పుడు ఇష్టపడలేదనుకోండి, రెండోసారి చేసేవాళ్ళకి చేయబుద్ధి కాదు. అందుకని పాలు పోసి ఏ కూరలైనా చేయాలనుకున్నప్పుడు ఆ కాయలు ఫ్రెష్గా లేతగా ఉండాలి. వాటికి మాత్రమే పాలు పోసి కూరలు వండితే టేస్ట్ వస్తుంది. ఇది మెయిన్ టిప్పు. పొట్లకాయ, బీరకాయ, సొరకాయ ఏదైనా సరే లేతగా ఉన్నప్పుడు మాత్రమే పాలు పోసి వండుకోవాలి. లేదంటే ఇంకా విడిగా శనగపప్పు కొబ్బరిలో అలా అలా వండుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న బీరకాయ, లేత బీరకాయ కొంచెం ఉప్పేసి కలిపి పక్కన పెట్టాం. ఈ బీరకాయ కూర చాలా సింపుల్గా టేస్ట్గా వండుకోవచ్చు, పోషకాలు ఏం పోకుండా. గిన్నె పెట్టి ఆయిల్ వేసాం, కొంచెం ఆయిల్ వేసాం చూడండి. ఆయిల్ చాలా తక్కువ పడుతుంది ఇలాంటి కర్రీస్కి. పోపు గింజలు వేగాక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసాము, పసుపు వేసి ఇది ఎక్కువ కూడా వేగాల్సిన పని లేదు. ఎలాగో మనకి పాలు పోసి వండేది కదా కూర కదా, ఫ్రై అయితే మొత్తం వేగేంత వరకు కొంచెం ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయకి మెత్తబడి కొంచెం ముక్కలకి ఆ పోపు పట్టేసి కొంచెం కలర్ షేడ్ అయితే చాలు. ఆ తర్వాత ఇందాక మనము ఉప్పేసి కలిపి పెట్టుకున్నాం కదా, ఈ బీరకాయ ముక్కల్ని ఈ పోపులో వేసేసుకోవాలి. మనం ఒక్క చుక్క వాటర్ వేయకుండా చూడండి ఎంత వాటర్ వచ్చిందో 5 మినిట్స్లో, ఆ వాటర్తోనే ఉడికిపోతుంది. ఈ పోపు అంతా ఒకసారి కలిపేసేసి మూత పెట్టేసి 10 నుంచి 15 నిమిషాలు అలా వదిలేస్తే చాలా బాగా ఉడుకుతుంది. అయితే ఈ ఉడకటానికన్నా ముందర ఒక టిప్ ఉంది. బీరకాయని మధ్య మధ్యలో కలపాల్సిన పని లేదు, బీరకాయలో ఉన్న వాటర్తోనే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇట్లా పోపు అంతా పట్టే విధంగా పెట్టాం కదా, వేసేసాం కదా. కలిపాక తర్వాత కావాల్సినంత కారం, మీ రుచికి తగినంత కారం వేసి, బీరకాయలో కొంచెం చిన్న ఒక పసర వాసన, ఏదు వాసన అంటారు, ఆ వాసన పోవటానికి బీరకాయ లాంటి సహజమైన కూరగాయలకి ఆ వాసన ఉంటుంది కదా, దాన్ని పోవడానికి చిన్న బెల్లం పలుకు వేయాలి. ఈ వీటికి ఈ మసాలాలు వేసుకునే కూరలు కాదు బీరకాయలు, పొట్లకాయలు లాంటివి. ఇవి సహజంగా తింటేనే వాటి పోషకాలు మిస్ అవ్వవు. ఆ బెల్లము కారము వేసి మూత పెట్టేసి 15-20 మినిట్స్ టైం ఉంటే 15-20 మినిట్స్, లేదంటే 15 మినిట్స్ చాలు, బాగా ఉడిపోద్ది. కేజీ కూర అయితేనే 20 మినిట్స్ పట్టుద్ది, హాఫ్ కేజీ అయితే 10 మినిట్స్ కరెక్ట్ లెక్క ఉడికిపోయిద్ది. ఇంకా చూసే పని లేదు. ఆ తర్వాత కాచి చల్లార్చిన పాలు, కొంచెం పాల మీద మేగడున్నా కూడా ఈ కూరలో వేసుకోండి. ఆ కూర ఉడకడం అంతా అయిపోయింది అనుకున్నప్పుడు స్టవ్ ఆపటానికి ముందర ఒక 2 నిమిషాల ముందర చల్లగా ఉన్న పాలు పోయాలి. వేడిగా ఉన్న పాలు పోస్తే కూర అంతా ఇరిగిపోద్ది, మళ్ళీ పాలు అలా ఉడకకూడదు. అందుకని ఆ స్టవ్ ఆపడానికి ముందర 2 నిమిషాల ముందర పోసేసి స్టవ్ను ఆపేసేయాలి.
కూరలు వండినప్పుడు ఆ గ్రీన్ పోకుండా ఉండాలి, మనకి చాలా ఉపయోగం. ఇలాంటివి తినడం వలన మనకి పోషకాలు పోకుండా ఉంటాయి. హెయిర్కి ఒకటి, స్కిన్కి ఒకటి, కాళ్ళ నొప్పులకు ఒకటి, ట్యాబ్లెట్స్తో ఏం పని లేకుండా మనం రోజు భోజనంలోనే ఇవన్నీ మనకు వచ్చేస్తాయి. ఇప్పుడు వీటిని వండే విధానంలో వండుకోకపోతే ఈ పైన ఉన్న లేయర్ అంతా తీసేసి మనం వండితే ఫైబర్ కోసం మళ్ళీ ఇంకొక ఫుడ్ తీసుకోవాలి. ఈ బీరకాయకి కొన్ని రకాలు వేయకూడదు. ధనియాల పొడులు, మిరియాల పొడులు లాంటివి ఏమి వేసుకోకూడదు. దాంట్లో సహజత్వం పోకుండా వండుకుంటేనే వాటి రిజల్ట్ బాగుంటుంది. Thank you all.